నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
బొండపల్లి మండలంలో ముద్దూరులో గ్రామ సంఘర్షణలో భాగంగా గ్రామంలో పర్యటించి అంగన్వాడీ కేంద్రంలో మొక్కలు నాటిన జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గ్రామంలో సమస్యలు తెలుసుకుని పరిష్కారానికి కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. అంగన్వాడీ పాఠశాలల ఆరోగ్య కేంద్రాల పనితీరును పరిశీలించారు. పారిశుద్ధ్యం, త్రాగునీటి సరఫరాపై ఆరా తీశారు. ఆగస్టు పదిలోగా వెల్నెస్ సెంటర్ భవనాన్ని పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. యువత లక్ష్యాలు నిర్దేశించుకుని ముందుకెళ్లాలి జిల్లా కలెక్టర్ సూచించారు. గ్రామంలో పారిశుద్ధ్య పరిస్థితిపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి, భూగర్భ జలశాఖ డీడీ దుర్గప్రసాద్, ఎంపీడీఓ, తహసీల్దార్, మండల స్థాయి అధికారులు, గ్రామంలోని పలు శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
సార్, మా పంటాడ విషయం కూడా సేమ్ సిచ్యువేషన్ పంటాడ
ఏదమ్మా ఈవినింగ్ అలా మీ అమ్మ రేపు ఈవినింగ్ నీళ్ళు వస్తాయి. రాకపోతే ఆయన ఎండిఓ గారు ఫోన్ చేస్తారు, లేకపోతే ఇల్లు నేను వస్తా.
చేస్తారు, ఇప్పుడు ఇప్పుడే వేస్తారు. అది ఆల్రెడీ ఇచ్చారు నిన్నే, మొన్న.
అర్థమైందా మీకు? రేపు సాయంత్రం కల్లా నీళ్ళు ఇస్తారు మీకు. ఆ విషయం ఎండిఓ గారు చూసి నాకు చెప్తాడు. రాకపోతే ఇల్లు నేను వస్తాను మళ్ళీ. ఓకేమ్మా? నువ్వు అలాగ ఉంచావనుకో మళ్ళీ రేపు వస్తాడు ముందుకి, నువ్వు మారిపోతావు, ఇంకోటి ఎవడో వస్తాడు, వాడికి గుర్తుండదు, వాడికి తెలియదు. ఫోటోని ఫోటోస్ తీసాను. ఇదేంటమ్మా
ఇది నీటి సమస్య సార్, గ్రామంలో నీటి సమస్య మీరు చెప్పారు కదా.
రేపు అయిపోతాను, రెక్టిఫై అవుతున్నాను. ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు చెప్తున్నారు కదా, ఏఈ గారు
వస్తారు, వెళ్ళారు. అది వెళ్ళి ఇదివరకు ఇదివరకు ఆ గ్రామంలో ఏంటంటే తమటాడ గ్రామంలో ఏటైందంటే సార్,
నాకు ఏ విషయం చెప్పండి అది. ఇంకేంటమ్మా?
ఇదేంటంటే సార్, ఉపాధి హామీలోని అంటే పైతూరులో ఉన్న వాళ్ళందరికీ అటెండెన్స్ వేసేసుకొని ఇక్కడ వాళ్ళకి కొంత అమౌంట్ ఇవ్వడం, మిగతా అమౌంట్ వీళ్ళు ఉంచేసుకోవడం, మేటీలు ఇద్దరు కూడా.
నువ్వు ఎండిఓ గారిని నమ్ముతావా?
నమ్ముతాను సార్.
మీరు ఎండిఓ గారు మీరు ఎంక్వైరీ చేసి నాకు రెండు రోజులు రిపోర్ట్ అయ్యింది. రిజిస్టర్తో సహా కావాలి నాకు. ఎంతమంది మేట్లకి ఇరెగ్యులర్ అటెండెన్స్ చేశారు, ఎంత ఎలాగ తీస్తారా, అది ఇవాళ ఎటు తీసారా? ఇప్పుడు బాగానే ఉందా? డ్రైన్ బాగానే ఉంది. డ్రైన్ అయితే బాగానే ఉంది, వాటర్ వెళ్ళిపోతుంది బాగానే. ఓకే. అరే బాబు, లేదా నీకు ఆలోచన? ట్రై ఏం ట్రై చేసి చెప్పు. డిగ్రీ అయిందా? మరి అవును, ఏం ట్రై చేస్తాడు? ఒకసారి వీళ్ళందరూ కూర్చోబెట్టి అసలు ముందు లిస్ట్ అవుట్ చేయి. మినిస్టర్ గారు వచ్చి మారిన తర్వాత వీళ్ళు ఎందుకు పనికి వస్తారు చూద్దాం, వీళ్ళు దాన్ని బట్టి ప్లాన్ చేద్దాం. అర్థమైందా? యూత్లో.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.